జనాభాలో అత్యధికం, ప్రాతినిధ్యంలో అత్యల్పం. ఇది బీసీల బతుకు. ఇలా బతుకులు మారవు. ఎందుకనంటే జీతం చేయడం వీళ్ళకు అలవాటుగా మారింది. అయ్యా దొరా, అయ్యా స్వామి అనడం అలవాటు మారింది. తాగుడుకు, పైసలకు, ఓట్లనేమో అమ్ముకునే ఎలక్షన్ టైంలో, తర్వాతనేమో నేను మోతేవారంటే నడుస్తుంది. అమ్ముకున్నోడు అమ్ముకున్నట్టే, ఇంక అంత తప్పదు. ఇంకా చూద్దాం ఏం జరుగుతుంది అనేది. జనాభాలో అత్యధికం, ప్రాతినిధ్యంలో అత్యల్పం. నాడు రాజరికం, నేడు పేదరికం. ఒకప్పుడు రాజ్యాధిపతులు, ఇప్పుడు రాజ్యాధికారానికి ఆమడ దూరం. రాష్ట్రంలో ముదిరాజుల జనాభా ముప్పై ఐదు లక్షల పైనే, కానీ అసెంబ్లీలో ఎమ్మెల్యేల సంఖ్య నామ మాత్రమే. ముదిరాజులు రాష్ట్రంలో అత్యధిక మంది ఉన్నారు, కానీ వీళ్ళు ఎమ్మెల్యేలుగా, ఎంపీలుగా, ప్రజాప్రతినిధులుగా ఉన్నది మాత్రం గుండు సున్నా, నామమాత్రం. వీళ్ళు ఎవడైనా ముదిరాజుల నుంచి ఎవడైనా నాయకుడు, ముదిరాజుల నుంచి కావచ్చు, యాదవ్ నుంచి కావచ్చు, ఇంకా బీసీ కులాల్లో ఎన్ని కులాలు ఉన్నాయో ఈ కులాల నుంచి ఎవడైనా ఎమ్మెల్యేనో, ఎంపీనో, మంత్రినో అయితే వీళ్ళు సంఘం గురించి, కులం గురించి మాట్లాడతలేరు మిత్రులారా. నాకు పదవి వచ్చింది, ఇక ఈ కులంతో నాకేం పని, బీసీలతో నాకేం పని, సొంత కులంతో నాకేం పని, నేను, నా కుటుంబం, నా బంధుమిత్రులు, నా స్నేహితులు తప్ప ఇక ఈ కులంతో పని లేదు అనే కోణంలో వ్యవహరించడం జరుగుతుంది. కాబట్టి ఈ బీసీ కులాన్ని కూడా సంఘటితం కావడం లేదు. ఈ బీసీ కులానికి సంబంధించిన నాయకులు ఎవరైతే ఉన్నారో బీసీ కులాలకు సంబంధించిన నాయకుల పైన బీసీ ప్రజల్లో నమ్మకం ఏర్పడడం లేదు. ఎందుకు అని అంటే బీసీ కులాల నుంచి ఎదిగిన నాయకులు ఎవరైతే ఉన్నారో ఆ నాయకులు ఎదిగి అట్టే పోతున్నారు తప్ప మళ్ళీ బీసీ కులాల గురించి, బీసీ సమస్యల గురించి, బీసీలు విద్య, వైద్యం, ఉద్యోగం, ఉపాధి తదితర రంగాల్లో వెనుకబడి ఉన్నారు. వీళ్ళ కోసం మనం పోరాటం చేయాలి, సమస్యల పరిష్కారం కోసం మనం ప్రభుత్వాలపై ఒత్తిడి తేవాలి, ఈ ప్రజలను మనం చైతన్యవంతం చేయాలనే సంకల్పం ఈ బీసీ నేతల్లో లేదు. ఎమ్మెల్యేలుగా, ఎంపీలుగా, మంత్రులుగా, ఎమ్మెల్సీలుగా ఎదిగిన ఈ బీసీ నాయకులు ఎవరైతే ఉన్నారో బీసీ కులాలకు సంబంధించిన నాయకులు అగ్రవర్ణ కులాలకు తోడై అటే పోతున్నారు తప్ప మళ్ళీ బీసీ కులాల కోసం వీళ్ళు పోరాటం చేస్తలేరు, ప్రశ్నిస్తలేరు, ఈ బీసీల హక్కుల గురించి మాట్లాడడం లేదు. కాబట్టి బీసీ నాయకులపైన బీసీ ప్రజల్లో ఈ ఇది ఏమైతుందంటే నమ్మకం అనేది కోల్పోవడం జరిగింది. కాబట్టి ఇప్పటికైనా ఎవరైతే బీసీ కులాల నుంచి ఎదిగిన నాయకులు ఎవరైతే ఉన్నారో, బీసీ కులాల నుంచి ఎదిగి పదవులు అనుభవించి ప్రస్తుతం అనుభవిస్తున్న నాయకులు ఎవరైతే ఉన్నారో మీరు దయచేసి బీసీ కులాల కోసం అంతో ఇంతో ప్రయత్నం చేయండి. భవిష్యత్ తరాలకు ఆదర్శంగా నిలవండి. భవిష్యత్తులో రాజకీయాలకు వచ్చే బీసీ వర్గాల నుంచి వచ్చే వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్లకు ప్రజల మద్దతు లభించాలంటే మీరు ప్రస్తుతం రాజకీయాల్లో ఉన్నా లేదంటే గతంలో పదవులు చేసి ఒక స్థాయిలో ఉన్న మీరందరూ కూడా ఏకతాటిపైకి వచ్చి ప్రజలను ఏకతాటిపైకి తీసుకొచ్చి బీసీ రాజ్యాధికారం కోసం మీ వంతు పాత్ర మీరు పోషించండి. లేదంటే ఏ పార్టీ అధికారంలోకి వస్తే ఆ పార్టీ నాయకుల సంకనాకడం మానకపోతే భవిష్యత్తులో మీరు చరిత్రహీనులుగా మారుతారు. ఒక దాంట్లో మీరు చిరస్థాయిగా నిలుస్తారు. దేంట్లంటే డబ్బు సంపాదన. అగ్రవర్ణ కులాలకు సంబంధించిన నాయకులు ఏ విధంగా అయితే డబ్బు సంపాదించడం జరుగుతుందో బీసీ కులాల నుంచి వచ్చి పదవులు అనుభవిస్తున్న వాళ్ళు కూడా డబ్బు సంపాదిస్తారు వాళ్ళ మాదిరి. కానీ బీసీ వర్గాల నుంచి, బీసీ కులాల నుంచి, బీసీ సంఘాల నుంచి, బీసీ బీసీ భవిష్యత్ తరాల నుంచి మాత్రం మీరు మొత్తం అసహించుకునే స్థాయికి మాత్రం మీరు పోతారు. మీరు మిమ్మల్ని గుర్తించుకునే పరిస్థితి మాత్రం భవిష్యత్తులో ఉండదు. కాబట్టి అలాంటి పరిస్థితుల్లో మీరు చావకుండా, అలాంటి పరిస్థితుల్లో మీరు బతకకుండా, అలాంటి పరిస్థితులు మీరు భవిష్యత్తు గుర్తించుకోకుండా ఉండాలంటే ఖచ్చితంగా బీసీల కోసం మీరు అంతో ఇంతో పని చేయాలి. ప్రధానంగా తెలంగాణ రాష్ట్రంలో బీసీ బీసీ ముదిరాజుల జనాభా భారీగా ఉన్నప్పటికీ రాజ్యాధికారంలో విద్య, వైద్యం, ఉద్యోగం, ఉపాధి రంగంలో మాత్రం చాలా వెనుకబడి ఉన్నారు. వీళ్ళందరూ కూడా ఏకతాటిపైకి రావాల్సిన అవసరం ఉంది. ముదిరాజుల సత్తా ఏంటో చూపించాల్సిన అవసరం ఉంది. ముదిరాజుల దమ్మేంటో ఈ రాష్ట్ర ప్రభుత్వానికి, అటు కేంద్ర ప్రభుత్వానికి చూపించాల్సిన అవసరం ఉంది. ముదిరాజుల హక్కుల కోసం పోరాడాలి. ముదిరాజులందరూ కూడా ఏకతాటిపైకి రావాలి. ముదిరాజులు చాలా మంది అక్కడక్కడ సంఘాలను ఏర్పాటు చేస్తారు. నియోజకవర్గ సంఘాలు, మండల సంఘాలు జిల్లా స్థాయిలో ఏర్పాటు చేసి అధికార పార్టీలకు తొత్తులుగా మారుతారు. మా కులానికి ఇన్ని ఓట్లు ఉన్నాయి సార్, మా కులం ఓట్లు మొత్తం మీకే వేపిస్తా, ఏమిస్తావు? ప్రతి కులంలో ఇదే, యాదవ సంఘంలో ఇదే, ముద్రా సంఘంలో ఇదే, రజక సంఘంలో ఇదే. కాబట్టి నాయకులు అమ్ముడబోతున్నారు కులాన్ని ముందలబెట్టి. నాయకులుగా మీరు పదవులు పొంది కులాన్ని మొత్తం, వర్గాన్ని మొత్తం, మతాన్ని మొత్తం ముందలబెట్టి మా ఓట్లు మొత్తం మీకేమని చెప్పి అగ్రవర్ణ కుల పార్టీల మధ్య మీరు మోకరిల్లుతున్నారు వాళ్ళ కాళ్ళ దగ్గర. అందుకోసమే ఈ ప్రజలను ఎవరు కూడా కేర్ చేస్తలేరు. నాయకులను కొంతమందిని పట్టుకొని వీళ్ళు రాజకీయం చేయడం జరుగుతుంది. వీళ్ళు కూడా ఏం చేస్తున్నారు ప్రజలు అంటే, మా నాయకుడు చెప్పింది కదా అంతో ఇంతో నమ్మకం ఉంచాలని చెప్పి కుల సంఘ నాయకుడి మీద నమ్మకంతో వాళ్ళు చెప్పిన పార్టీలకు ఓట్లేసి ప్రతిసారి వీళ్ళు ప్రతిసారి నష్టపోవడం జరుగుతుంది. ప్రతిసారి వీళ్ళు నష్టపోతూ వీళ్ళ జీవితాలను మొత్తం వెనుకబడిపోతున్నాయి. అందుకోసం ఈ ముదిరాజులు ఇప్పటికైనా ఈ ముదిరాజు కులాల్లో పుట్టిన నాయకులు ఎవరైతే ఉండి నాయకులుగా ఎదగడం జరిగిందో ఈ కులం నుంచి పుట్టి మీరు మోసం చేయడం మర్చిపోండి రా బాబు. మీరు మీ సొంత కులాన్ని, సొంత వర్గాన్ని, మీ బంధుమిత్రులను మోసం చేస్తే ఇక సమాజాన్ని మోసం చేయకుండా ఉంటారా? సొంత కులంలో పుట్టిన వాళ్ళని మీరు మోసం చేస్తున్నారంటే మీరు సమాజాన్ని మోసం చేయకుండా ఉంటారా? దయచేసి సొంత కులం, సొంత వర్గం, సొంత ప్రాంతం, పుట్టిన గడ్డ కోసం, పుట్టిన గడ్డ రుణం తీర్చుకునేందుకు, తల్లిదండ్రుల కోసం, తల్లిదండ్రుల రుణం తీర్చుకునేందుకు, సొంత కులంలో పుట్టినా కాబట్టి కులం రుణం తీర్చుకునేందుకు అంతో ఇంతో పనిచేయండి రా. మోసం చేయడమే జీవిత లక్ష్యంగా పెట్టుకోకండి రా ముదిరాజులోని నాయకులారా. జనాభా నిష్పత్తి ప్రకారం ముదిరాజులకు దక్కాల్సిన కనీస శాసనసభ స్థానాల సంఖ్య పన్నెండు, కానీ దక్కుతున్నవి మాత్రం ఒకటి లేదంటే రెండు సీట్లే. అసెంబ్లీలో పన్నెండు మంది ఉండాలి ముదిరాజు ఎమ్మెల్యేలు, కానీ ఎక్కడ ముదిరాజులకు దోకా చేసిన ప్రధాన పార్టీలు కొత్త బీసీ పార్టీలపైనే ముదిరాజుల ఆశలు. టీఆర్ఎస్ వాడు మోసమే చేసే ముదిరాజులను, కాంగ్రెస్ వాడు మోసమే, బీజేపీ వాడు మోసమే, అన్ని మోసమే. మొత్తానికి అత్యధిక మంది ఉండి అత్యల్ప సీట్లు పొందిన నాయకులు ఈ ముదిరాజులు. బీసీలో అత్యధిక జనాభా ముదిరాజులదే. తెలంగాణలోని అనేక నియోజకవర్గాల్లో ముదిరాజులది అప్పర్ హ్యాండ్. ఒకప్పుడు ముత్తరాశీలు రాజులుగా, రారాజులుగా, సామంతరాజులుగా వెలుగొందారు. కానీ ఇప్పుడు స్వరాష్ట్రంలో వారి పరిస్థితి అత్యంత దుర్ అత్యంత దుర్భరంగా సాగుతుంది. రాష్ట్ర జనాభాలో పది నుంచి పదిహేను శాతం ఉన్న ముత్తరాశీలు రాజ్యాధికారంలో మాత్రం వారికి సముచిత ప్రాధాన్యం దక్కకపోవడం శోచనీయం. తెలంగాణలోని అనేక అసెంబ్లీ సెగ్మెంట్లలో ముదిరాజులు అధిక సంఖ్యలో ఉన్నారు. అనేక నియోజకవర్గాల్లో యాభై వేల నుంచి లక్ష వరకు వీరి జనాభానే. ఇక జనాభా దామాష ప్రకారం చూసుకుంటే మొత్తం రాష్ట్ర శాసనసభలో ముదిరాజు ఎమ్మెల్యేలు పన్నెండు నుంచి పదిహేను వరకు ఉండాలి. కానీ చట్టసభల్లో వీరి ప్రాధాన్యం కేవలం ఒక్కరు లేదంటే ఇద్దరికే పరిమితం అవుతుంది. ఫలితంగా రాష్ట్ర జనాభాలో ముత్తరాశిలు అత్యధిక ఓటర్లుగా ఉన్నప్పటికీ రాజ్యాధికారం, ప్రభుత్వ పాలన యంత్రాంగంలో మాత్రం ఈ కమ్యూనిటీ పాత్ర తక్కువే. ప్రస్తుతం ఎవరు అవునన్నా కాదన్నా రాష్ట్రంలో రెడ్ల పాలన నడుస్తుంది. అయితే ముత్తరాశీల జనాభాతో పోల్చినప్పుడు తెలంగాణలో రెడ్ల పాపులేషన్ సగం కూడా ఉండదనేది అంచనా. అయితే ముత్తరాశీల కన్నా తక్కువ జనాభా కలిగిన రెడ్లు రాష్ట్ర మంత్రి రాష్ట్ర మంత్రివర్గం నామినేటెడ్ పదవుల్లో తిష్టవేయగా ముదిరాజులకు మాత్రం ప్రభుత్వ పరిపాలన పరమైన అంశాల్లో భాగస్వామ్యం లేకపోవడం బాధాకరం. తెలంగాణ తొలి మలిదశ ఉద్యమాల్లో ముదిరాజుల త్యాగాలు మరవలేనివి. తొలి మలిదశ ఉద్యమాల్లో కలిపి ముదిరాజులు ఎనభై ఒక్క మంది వరకు అమరులై ఉంటారనేది ఒక అంచనా. ప్రతి పోరాటంలో ముదిరాజుల పాత్ర మరవలేనిది. కానీ ఇప్పటి వరకు ఉమ్మడి ఏపీ తెలంగాణలో పదహారు సార్లు శాసనసభకు ఎన్నికలు జరిగితే పదిహేను నియోజకవర్గాల నుంచి కేవలం పద్దెనిమిది మంది ముదిరాజు అభ్యర్థులు మాత్రమే ఎమ్మెల్యేలుగా ఎన్నిక కావడం అత్యంత శోచనీయం. వాస్తవానికి ముదిరాజుల జనాభా దామాష ప్రకారం ప్రతి టర్మ్ అసెంబ్లీకి కనీసం పది ఎనిమిది నుంచి పది మంది వెళ్లాల్సింది. ఈ లెక్కన ఇప్పటి వరకు నూట తొంభై నాలుగు మంది వరకు ముత్తరాసి బిడ్డలు శాసనసభ్యులు అవ్వాల్సింది. కానీ తెలంగాణలోని అగ్రవర్ణాల ఆధిపత్యం ముందు ముత్తరాశులు రాజకీయంగా అంతగా రాణించలేని పరిస్థితులు నెలకొన్నాయి. ముత్తరాశుల జనాభా రాష్ట్రంలో ముప్పై ఐదు లక్షల పైగానే ఉన్నప్పటికీ రాజ్యాధికారంలో మాత్రం సరియగు స్థానం లేక దుర్భర జీవితాలను గడుపుతున్నారు. అంతేకాక చాన్నాళ్ల పాటు ముదిరాజులకు సరైన కులవృత్తి లేకపోవడం వల్ల వారు తీవ్రమైన ఇబ్బందులు పడ్డారనే అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. కానీ ఇప్పుడిప్పుడే ముదిరాజులు సహకార సంఘాలు అధిక సంఖ్యలో సభ్యులుగా చేరుతున్నారు. తద్వారా క్రమంగా ఆర్థిక పరిపుష్టి సాధించి రాజకీయంగా కూడా బలీయమైన శక్తిగా ఎదిగే దిశగా అడుగులు వేస్తున్నారు. ఇక ఎన్నాళ్ళు రాష్ట్రంలోని ప్రధాన రాజకీయ పార్టీలు ముత్తరాశులను ఓటర్లుగానే చూశాయి. ఇన్నాళ్ళు ఇక అన్ని పార్టీలు ఈ వర్గాన్ని పొలిటికల్ గా వాడుకుని వదిలేశాయి. అందువల్లే ముత్తరాశులకు ఆయా పార్టీలపై నమ్మకం పూర్తిగా సన్నగిల్లింది. ఆ పార్టీలు కేవలం అగ్రవర్ణ కబంధ హస్తాల్లో చిక్కుకున్నాయనే భావనకు ముదిరాజులు చేశారు. ఈ నేపథ్యంలోనే ముదిరాజులను ఆదరించే హక్కున చేర్చుకునే బీసీల పార్టీ వైపు ముత్తరాసి బిడ్డలు గంపెడాశలతో ఎదురు చూడడం జరుగుతుంది. కాబట్టి ఈ ఏవైతే అగ్రవర్ణ పార్టీలు ఉన్నాయో అగ్రవర్ణ పార్టీలు ఏ ఉన్నా వాటి వాటి పార్టీల అభివృద్ధి కోసం కావచ్చు, అధికారం కోసం అనేక హామీలు ఇస్తాయి. కానీ ఈ హామీలు ఏవైతే ఇవ్వడం జరుగుతుందో ఎన్నికల సమయంలో ఆ హామీలు నెరవేర్చేందుకు ఆయా కులాల్లోని ఏ సంఘమైనా సరే, మాదిగ సంఘం కానీ, మాల సంఘం కానీ, బీసీ సంఘాలు కానీ, బీసీ కులాలు కానీ, ఏ సంఘం, ఎస్టీ ఎస్టీ సంఘాలు కానీ, సంఘాలు ఏవైనా సంఘాలోని నాయకులు వాళ్ళ హక్కుల కోసం అంటే ప్రభుత్వాలు ఇచ్చే ఏవైతే హామీలు ఇవ్వడం జరుగుతుందో ఎన్నికల సమయంలో ఆ హామీలు నెరవేర్చాలని డిమాండ్ చేస్తూ ఆయా వర్గాల కోసం పనిచేయాల్సిన బాధ్యత, ఆవశ్యకత ఆయా వర్గాల్లోని నాయకులపైన ఖచ్చితంగా వాళ్ళ భుజ స్కంధాలపైన ఉందనేది సుస్పష్టం. కల్వకుర్తి మున్సిపాలిటీలో కూడా మిత్రులారా, కల్వకుర్తి మున్సిపాలిటీలో కూడా ముదిరాజుల జనాభా భారీగా ఉన్న నేపథ్యంలో ఖచ్చితంగా ముదిరాజుల ప్రభావం ఎక్కడైతే అంటే ముదిరాజులు భారీ మొత్తంలో ఎక్కడైతే ఓట్లు వేయడం జరుగుతుందో వాళ్ళు గెలిచే అవకాశం ఉంది. కాబట్టి ముదిరాజుల ప్రభావం ఈరోజు నిజంగా చెప్పాలంటే కాంగ్రెస్ పార్టీకి ఒక వ్యతిరేక ఒక సూచనను మాత్రం ఖచ్చితంగా కనిపిస్తుంది. ముదిరాజులకి కాంగ్రెస్ పార్టీ ఇచ్చింది ఏమీ లేదు. శ్రీహరికి ఒక మంత్రి పదవి ఇచ్చినంత మాత్రాన ముదిరాజులందరూ బాగుపడ్డట్టు కాదు అనేది కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నేతలు కానీ రేవంత్ రెడ్డి కానీ గుర్తించుకోవాలి. ముదిరాజులకు సంబంధించి ఈరోజు ముత్తర ముదిరాజు వర్గంలోని కొన్ని వర్గాలు చేపలని ఈరోజు చేపల పైన ఆధారపడి జీవనం సాగిస్తుంటాయి. వాళ్ళ వాళ్ళు ఈరోజు కనీసం చేప పిల్లలు పంపిణీ చేయని క్రమంలో ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వాళ్ళు ఈరోజు జీవన భృతిని కోల్పోవాల్సిన పరిస్థితి నెలకొంది. అదేవిధంగా ముదిరాజు కులంలోని వేరే వర్గాలు దీంట్లోనే ఉంటాయి కాబట్టి అనేక కులాలు దీంట్లో కలిసి వచ్చినాయి కాబట్టి ఈ కులాలకు సంబంధించిన ముదిరాజులు ప్రత్యేకంగా చెప్పుకుంటే వాళ్ళకు ప్రత్యేకంగా వృత్తి అనేది లేదు. వాళ్ళకి రావాల్సిన ఏవైతే ముత్తరాశులు ఏవైతే తెలుగులు ఉన్నారో తెలుగులు ఏవైతే ఉన్నారో కొంతమంది ఏమో ఆ పండ్లు అంటే పండ్ల తోటల పెంపకం, మరికొందరు ముత్తరాశులేమో చేపల పెంపకంతో జీవనం సాగిస్తున్నారు. కానీ నిజంగా ముదిరాజులు ఎవరైతే ఉన్నారో నిజంగా ముదిరాజులకి వృత్తి అనేది లేదు. ఆ వృత్తి లేని క్రమంలో వాళ్ళకి ప్రభుత్వం నుంచి సహాయక సహకారాలు అందడం లేదు. కాబట్టి ఈ వృత్తిని కానీ, ఈ కులాలను కానీ, ఈ వర్గాలను కానీ ఈ రాష్ట్ర ప్రభుత్వాలు గతంలో కేసీఆర్ ప్రభుత్వం కానీ ఇప్పుడున్న రేవంత్ రెడ్డి కానీ ఈ ప్రభుత్వాలు ఏవి కూడా పట్టించుకునే పరిస్థితి లేదు. కాబట్టి ఖచ్చితంగా ముదిరాజులు కల్వకుర్తి మున్సిపాలిటీలో కూడా ఖచ్చితంగా ప్రభావం చూపించబోతున్నారు. ప్రభావం చూపిస్తున్న ఈ తరుణంలో ఖచ్చితంగా కల్వకుర్తి మున్సిపాలిటీలో కాంగ్రెస్ పార్టీ జెండా ఎగురుతుందనే కోణంలో కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నాయకులు కొంతమంది సంకలు గుద్దుకుంటున్నారు. కానీ మీ అభ్యర్థిని చూసే ఈరోజు కాంగ్రెస్ పార్టీ ఎన్నికలు అంటే కాంగ్రెస్ పార్టీ కల్వకుర్తి ప్రజలు ఓట్లేసే పరిస్థితి లేదు. ఎవరు కల్వకుర్తి మున్సిపల్ చైర్మన్ కాబోతున్నారంటే ఖచ్చితంగా ఇక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యే కానీ, ఎంపీ కానీ, లేదంటే మంత్రులు కానీ ఆయన కోసం ప్రత్యేకంగా అదే రిజర్వేషన్, బీసీ రిజర్వేషన్ రావాలనే ఒక ప్రయత్నం నడుస్తుంది. కానీ ఆయన మాత్రం చైర్మన్ అయ్యే అవకాశం లేదు. ప్రధానంగా యాదవులు కానీ ముదిరాజులు కానీ కల్వకుర్తి మున్సిపాలిటీ పరిధిలో భారీగా ఓటర్లు ఉన్న క్రమంలో ఒకవైపు యాదవులు కానీ మరోవైపు ముదిరాజులు కానీ ఈరోజు ఖచ్చితంగా సదరు కాంగ్రెస్ మున్సిపల్ చైర్మన్ అభ్యర్థిగా ప్రకటిస్తే మాత్రం ఆయనకు ఓటేసే పరిస్థితి లేదు అనేది సుస్పష్టం. కాబట్టి ముదిరాజులు కానీ యాదవులు కానీ ఇతర బీసీ కులాల్లోని ఎస్సీ ఎస్టీ మైనార్టీ వర్గాల్లోని వర్గాలతో పాటు ఎస్టీ వర్గాలు కూడా ఈరోజు ఎవరు కూడా బీసీ నేతను బీసీ కులాల నుంచి వచ్చిన వ్యక్తిని ఈరోజు అంటే బీసీ కులాలు సంఘటితమవుతున్నాయి, బీసీ ప్రజలందరూ కూడా చైతన్యవంతులు అవుతున్నారు. ఈ రోజు తీన్మార్ మల్లన్న బీసీలను తెలంగాణ వ్యాప్తంగా చైతన్యవంతం చేస్తున్నాడు. అదేవిధంగా బీసీల హక్కుల కోసం పోరాటం జరుగుతుంది. బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ రావాలని ప్రయత్నం నడుస్తుంది. బీసీల హక్కుల కోసం ఇటు రాష్ట్ర ప్రభుత్వం అటు కేంద్ర ప్రభుత్వాన్ని బీసీ సంఘాలను కూడా ఒత్తిడి తీసుకొచ్చే ప్రయత్నం నడుస్తుంది. కానీ ఇదే బీసీ వర్గం నుంచి ఈ రోజు కల్వకుర్తి మున్సిపల్ చైర్మన్ అవుతున్న అవ్వాలని ప్రయత్నం చేస్తున్న వ్యక్తిని మాత్రం ఈ బీసీ కులాలే వ్యతిరేకిస్తున్నాయి. ఎందుకు అని అంటే ఈయన బీసీల కోసం పనిచేసే నాయకుడు కాదు, బీసీ వ్యతిరేకి, బీసీ కులంలో పుట్టి బీసీలను అనగదొక్కే వ్యక్తి కాబట్టి ఆయన ఎవరు కూడా బీసీలు చైర్మన్ కావాలని అనుకోవడం లేదు. కాబట్టి సదరు వ్యక్తి ఎవరనేది కల్వకుర్తి ప్రజలందరికీ తెలుసు కాబట్టి ఆయన పేరు అనేది ప్రస్తావించడం అప్రస్తుతం. కాబట్టి ఆయన మాత్రం కల్వకుర్తి మున్సిపల్ చైర్మన్ అయ్యే ప్రసక్తి లేదు, లేదు, లేదు అనేది సుస్పష్టం. ఇది కల్వకుర్తి మున్సిపాలిటీలోని ప్రజల మాట. కానీ ఒక్క ఎమ్మెల్యే కసిరెడ్డి నారాయణ మాత్రమే ఆయన చైర్మన్ కావాలనుకుంటున్నారు. కానీ గతంలో కూడా ఓ ఎన్నిక అయింది, ఎమ్మెల్యే కసిరెడ్డి ఉన్నప్పుడు ఆయన ఓ ఎన్నికల పోటీ చేసిండు. ఇది నాయకుడు, ఈ బీసీ నాయకుడు, అక్కడ తుస్సుమనేది నా గెలుపు, ఈడ కూడా తుస్సే అంటది. ఎమ్మెల్యే ఎంత ప్రయత్నం చేసినా అది కాని పని. ఎందుకంటే ప్రజలు అనుకోవాలి కదా, ఎమ్మెల్యే అనుకుంటే కాదు కదా. కాబట్టి కాబట్టి సదరు బీసీ నేత మాత్రం కల్వకుర్తి మున్సిపాలిటీలో గెలిచే ప్రసక్తి లేదు. ప్రజలు ఎవరు కూడా గెలిపించుకోవాలని తాపత్రయంలో లేరు. అవతల వ్యక్తి ఎవడున్నా సరే, ఏ పార్టీ సరే, ఏ కులమోడైనా సరే వాడిని చైర్మన్ చేసుకుంటాం. కొత్త వ్యక్తి కల్వకుర్తి మున్సిపాలిటీ చైర్మన్ కావాలి తప్ప ఈ రాజకీయాలు తరతరాలుగా లేదంటే పదేళ్లకు, ఇరవై ఏళ్ళు, ముప్పై ఏళ్ళుగా, దశాబ్దాలుగా రాజకీయం చేస్తున్న వ్యక్తులు ఎవరైతే ఉన్నారో ప్లాట్ల కబ్జాలు చేసుకుంటూ, దారి దోపిడీ చేస్తూ, పోలీస్ స్టేషన్లో ఆజమాయి చేస్తూ, తహసీల్దార్ కార్యాలయంలో భూ రికార్డులు చేంజ్ చేసే ఈ దొంగలకు పోలీస్ స్టాప్ పడాలని ఈరోజు కల్వకుర్తి నియోజకవర్గంలోని అన్ని రాజకీయ పార్టీలు కానీ, రియల్ ఎస్టేట్ వ్యాపారులు కానీ, యువత కానీ, విద్యావంతులు కానీ, మేధావులు కానీ, జేఏసీలు కానీ, తెలంగాణ ఉద్యమకారులు అందరూ కూడా నిర్ణయానికి రావడం జరిగింది. అందరూ కూడా గుంబనంగా ఉన్నారు. సమయం వచ్చినప్పుడు గుద్దుతే పాతాళంలోకి పోతాడు ఆ బీసీ నేత. ఇది తథ్యం, జరిగి తీరుతుంది.